Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గం, దర్శి మండలం, దర్శి పట్టణంలో అధికారులు ఎన్నికల మూడ్ నుంచి ఇంకా తేరుకున్నట్లు కనిపించడం లేదు. ఎన్నికల ప్రక్రియ పూర్తయి 10 రోజులు అవుతున్నప్పటికీ కొంతమంది అధికారులు ఇంకా కార్యాలయాల ముఖం కూడా చూడలేదు. వివిధ పనుల కోసం వస్తున్న ప్రజలు అధికారులు అందుబాటులో లేక ఇబ్బంది పడుతున్నారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఇప్పటి వరకు అధికారులు అందుబాటులోకి రాలేదు. సర్టిఫికెట్ల కోసం విద్యార్థుల తల్లిదండ్రులు కార్యాలయాల్లో చుట్టూ తిరుగుతున్నారు. ఆన్లైన్ కోసం రైతులు అవస్థలు పడుతున్నారు. ఖరీఫ్ సీజన్ ఆరంభం కావడంతో వ్యవసాయ రుణాలు తీసుకునేందుకు పట్టాదారు పాస్ పుస్తకం, ఆన్లైన్ రికార్డులు తప్పనిసరిగా కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో అధికారులు అందుబాటులో లేకపోవడంతో ఏం చేయాలో తోచక అల్లాడుతున్నారు.